MMD న్యూస్కి స్వాగతం.
రాష్ట్రంలో congress పార్టీని బలోపేతం చేయడానికి వర్గాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను congress పార్టీలో కార్యకర్తలు congress పార్టీని బలోపేతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల మేడం గారు ఈ నెల 9వ తారీఖు నుంచి 3 విడతలుగా రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఆ సందర్భంగా congress పార్టీ అహ్మదాబాద్లో ఏఐసిసిలో చేసిన తీర్మానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మరి గత 10 సంవత్సరాలుగా, 12 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కార్యక్రమాలు రూపొందించడానికి షర్మిలా రెడ్డి గారు రాబోతున్నారు. ఈరోజు 4వ తేదీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా రాయలసీమలో మహానాడు జరిగితే రాయలసీమ ప్రాంతానికి చెందిన సమస్యలపైన మరీ ముఖ్యంగా విభజన చట్టంలోని కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ, కర్నూలు హైకోర్టు ట్రిబ్యునల్స్ కానీ, మరి అదేవిధంగా రాయలసీమలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, గతంలో రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన హంద్రీనీవా కాలేరు నగరంలో హంద్రీనీవాకు anantapuram జిల్లాలో అనేక ప్రజా సంఘాలు, congress party, CPI, CPM అనేక పార్టీలు గత కొన్ని రోజులుగా హంద్రీనీవాను వెడల్పు చేయడాన్ని 11,000 క్యూసెక్లు ఉండేలా వెడల్పు చేయాలని చెప్పి, అదేవిధంగా సెకండ్ హంద్రీనీవా ద్వారా జిల్లాలోని అన్ని ప్రాంతాలకు డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి 4.5 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వాలని చెప్పి ఆ ప్రతిపాదన కానీ, అదేవిధంగా గాలేరు నగరి హంద్రీనీవా అనుసంధానం గురించి కానీ ఏమాత్రం మహానాడులో ఏ ఒక్క నాయకుడు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రస్తావించకపోవడం రాయలసీమకు తీరని ద్రోహం చేసినట్లు అవుతుందని చెప్పి congress పార్టీ హెచ్చరిస్తూ ఉంది. కడప విభజన చట్టంలో కడప స్టీల్ ఫ్యాక్టరీని కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని చెప్పి ఉన్నప్పటికీ జిందాల్కు కడప స్టీల్ను అప్పగించడాన్ని congress పార్టీ నిరసిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వమో లేదా కేంద్ర ప్రభుత్వమే కడప స్టీల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని చెప్పి congress పార్టీ కోరుతా ఉంది. అదేవిధంగా జిల్లాలోని ఎయిమ్స్ను, విభజన చట్టంలో ఉన్న ఎయిమ్స్ను అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయాలన్నప్పటికీ అమరావతికి తరలించడాన్ని congress పార్టీ వ్యతిరేకిస్తూనే ఎయిమ్స్ సంబంధించిన శాఖను అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి, అదేవిధంగా మీ కూటమిలోని బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని చెప్పి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రెజర్ చేయాలని చెప్పి congress పార్టీ కోరుతా ఉంది. congress పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక విభజన చట్టంలోని అన్ని హామీలను అమలుపరుస్తూ ప్రత్యేక హోదా మొట్టమొదటి హామీని పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు పేర్కొనడం జరిగింది. మరి ఆ రోజు విభజన చట్టంలో చేసేటప్పుడు ప్రతిపక్ష పార్టీగా దానికి మద్దతు ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం 12 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ ఏ ఒక్క హామీని, విభజన హామీని నెరవేర్చకపోవడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరని ద్రోహంగా congress పార్టీ పరిగణిస్తూ ఉంది.
ఇప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు, మీకు రాష్ట్ర ప్రజలు 5 సార్లు ముఖ్యమంత్రిగా మీకు అవకాశం ఇవ్వడం జరిగింది. 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఎన్నికలకు ముంచిన హామీలను ఏ ఒక్కసారి కూడా మీరు అమలు చేయకపోవడం, అయినా మీ మీద నమ్మకం ఉంచి ఐదోసారి కూడా మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తారని, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మళ్లిస్తారని చెప్పి నమ్మకంతో మీకు, మీ కూటమికి 164 సీట్లు ఇవ్వడం జరిగింది. సంవత్సరం అవుతున్నప్పటికీ ఇచ్చిన హామీలను ఏమీ నెరవేర్చకపోగా ఈరోజు కూడా అన్నీ చేసినట్టు ప్రగల్భాలు పలకడం, అబద్ధాలకు మీరు మరో పేరుగా నిలవబోతున్నారని చెప్పి, అబద్ధాలంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రజలందరూ అనుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో రైతులు తీవ్ర నిరాశ నిస్పృహలకు గురవుతా ఉన్నారు. పండిన పంటకు గిట్టుబాటు ధర లేక, అధిక వర్షాలతో పంట నష్టపోయి తీవ్ర నిరాశలతో ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇంతవరకు ఇవ్వకపోవడం, అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి కాలంలో ఉన్న ఇన్సూరెన్స్ని పునరుద్ధరించి గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి congress పార్టీ కోరుతా ఉంది. మరి ఈ సందర్భంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఈ సమస్యలపైన, అదేవిధంగా congress పార్టీని బలోపేతం చేయడానికి షర్మిలారెడ్డి గారు రాబోతున్న 10వ తేదీ రాత్రికి అనంతపురం చేరుకుంటున్నారు. 11వ తేదీ ఉదయం congress పార్టీ ఆఫీసులోనే congress పార్టీ కార్యకర్తలు, నాయకులు, మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ మెంబర్సు, మరి అన్ని మండల కమిటీ మెంబర్సు ఆ రోజు హాజరు కావాలని చెప్పి ఈ సభను, ఈ షర్మిలారెడ్డి గారి మీటింగ్ను congress పార్టీ కార్యకర్తలందరూ హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.